కిచెన్. ఈరోజు మన కిచెన్లో మనకి ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు ఎలాంటి Curry చేయాలని టెన్షన్ పడుతూ ఉంటాం కదా. లంచ్ బాక్స్లోకైనా సరే ఇంట్లో ఏదైనా అర్జెంట్ పనులు ఉన్నప్పుడు ఎలాంటి Curry చేయాలని ఆలోచిస్తూ ఉంటాం కదా. సో అలాంటి పని లేకుండా చాలా ఈజీగా ఎంతో రుచికరమైన కమ్మని కూరని తయారు చేసుకోవచ్చు. సో ఎలా చేయాలన్నది మనం ఈ వీడియోలో చూసేద్దాము. దీనికోసం నేను కొంచెం ఎండు కొబ్బరిని తీసుకొని కాల్చుకొని తీసుకున్నాను ఇట్లా. సో మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే అది కూడా యాడ్ చేయొచ్చు. నేనైతే కొంచెం రైస్ని నానబెట్టి తీసుకున్నాను, వన్ స్పూన్ అంతా. వెల్లుల్లి ఓ పది పదిహేను రెబ్బలు తీసుకున్నాను. సో వీటిని పక్కన పెట్టేసి ఒక మిక్సీ జార్ తీసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి వెల్లుల్లి రైస్ని వాటర్ అంతా తీసేసి దీంట్లో యాడ్ చేసుకొని దీంట్లో ఓ టూ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని, వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని, ఒక దాల్చిన చెక్కని, రెండు ఇలాచి, నాలుగు లవంగాలు కూడా యాడ్ చేసి మనం దీంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేసి ఇలా మెత్తని పేస్ట్లా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. సో ఇలా కంప్లీట్గా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను, two tablespoon. So two tablespoon ఆయిల్ని యాడ్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని, ఒక బిర్యానీ ఆకుని యాడ్ చేస్తున్నాను. దీంట్లో ఒకటి లేదా రెండు ఆనియన్స్ని కట్ చేసి యాడ్ చేసుకొని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ అనేది దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్నాక మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇది గ్రేవీ అనేది దగ్గర అయ్యేంత వరకు కలుపుకోవాలి. One tablespoon salt, half teaspoon పసుపు, two one and half teaspoon కారాన్ని తీసుకుంటున్నాను. మీకు కారం క్వాంటిటీ ఎక్కువ కావాలంటే టూ టేబుల్ స్పూన్ వరకు తీసుకోవచ్చు. సో దీన్ని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. దీంట్లో కొంచెం వాటర్ని తీసుకుంటున్నాను గ్రేవీ కోసం అయితే. ఇలా వాటర్ని కూడా యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకొని నేను కొంచెం పుల్ల పుల్లగా ఉండడానికి చింతపండు జ్యూస్ని తీసుకుంటున్నాను. పుల్ల పుల్లగా ఉంటుంది Curry అనేది తినేటప్పుడు. సో మీకు పులుపు అనేది నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. పులుపు అనేది ఉంటే బాగుంటుంది అనేసి నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకొని టూ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నాక దీంట్లో కొంచెం కొత్తిమీరని సర్వ్ చేసి అంతా ఒకసారి కలుపుకొని తీసుకుంటే మనకి ఎంతో రుచికరమైన Curry రెడీ అయిపోతుంది. ఎలాంటి కూరగాయలతో పని లేకుండా మనం చాలా సింపుల్గా ఈజీగా దీన్ని ప్రిపేర్ చేయొచ్చండి. ఎలాంటి టెన్షన్స్ లేకుండా దీన్ని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ అవుట్ చేసుకొని రైస్లోకైనా రోటీస్లోకైనా చపాతీలోకైనా సరే మనం టిఫిన్స్ కూడా వాడవచ్చు. చాలా చాలా బాగుంటుంది ఇది.
సో ఇలా కంప్లీట్గా చేసుకొని మనం తినేయచ్చు. టైం లేనప్పుడు, కూరగాయలు లేనప్పుడు చాలా చాలా సింపుల్ రెసిపీని మనం ప్రిపేర్ చేసాం కదా. నేను ప్రిపేర్ చేసిన ఈ రెసిపీని మీరు తప్పకుండా డెఫినెట్గా ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో కామెంట్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన పొట్టి కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.